Hi friends, welcome to Telugu Study Circle YouTube channel and Telugu Study Circle online classes and offline classes. Dear friends, మీరు గత కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని నెలల నుంచి అని అన్నను, కొన్ని సంవత్సరాల నుంచి ఒకే దీక్షగా యొక్క ఎగ్జామ్ ప్రిపరేషన్ కోసం కొనసాగిస్తున్నారు. మీ యొక్క ప్రిపరేషన్ ఎక్కడ కూడా ఆపకుండా నాకు తెలిసి చాలామంది ఉన్నారు ఇలా కొనసాగిస్తున్న వాళ్ళు. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా తెలుగు ప్రిపేర్ అవుతున్నటువంటి ఏపీ విద్యార్థులకు మాత్రమే. దయచేసి ఎవరైతే తెలుగు స్కూల్ అసిస్టెంట్ కానీ టీజీటీ పీజీటీ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు చివరి వరకు చూడండి. డియర్ ఫ్రెండ్స్, అంటే నేను గతంలో కొంచెం వెళ్దాం, ఎందుకంటే చాలామంది నిరు నిరుత్సాహంగా ఉన్నారు, ఎవరిలో కూడా ఉత్తేజం లేదు. దానికి కారణాలు మీకు కూడా తెలుసు. ఎందుకంటే ఎప్పటి నుంచో పాపము కళ్ళు కాయలు కాసే విధంగా చాలా సంవత్సరాల నుంచి మీరు ఎదురు చూస్తున్నారు. మీలో ఆ ఎదురు చూపుల్లో ఆ చూస్తున్న వారిలో నేను కూడా ఒకడిని. డియర్ ఫ్రెండ్స్, మీరు గమనించినట్లయితే two thousand eighteen D S C complete అయిన తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆశలన్నీ కూడా అడియాసలు చేస్తూ ఆయన అసలు డిఎస్సినే నిర్వహించుకున్న ఆయన కాలయాపన చేస్తూ ఆయన తన యొక్క పాలనను ముగిస్తూ ఆయన మరి ఎలాంటి ఫలితాలు అనుభవించారో మనందరం చూసాం. అయితే డిఎస్సిఏ ఫస్ట్ సంతకం చెప్తూ ఈ ప్రభుత్వం కూడా ముందుకొచ్చి అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించి ఆ విద్యార్థుల యొక్క సహనాన్ని పరీక్షిస్తూ ఉన్నారు. అయితే విద్యార్థులు చాలామంది అభ్యర్థులు ఇప్పటికే సహనాన్ని కోల్పోయి చాలా విసుగు చెంది ఉన్నారు. కాబట్టి అప్పుడు ఇప్పటికే నిరసన గళం విప్పుతున్నారు. వీళ్ళకి కూడా కనువిప్పు కలగబోతుంది ఈ ప్రభుత్వానికి కూడా. మరి మీరు ఒకటే గమనించండి, అంటే మిగతా వారు చెప్పినట్టుగా ఈ నెలలోనే నోటిఫికేషన్ వస్తుంది లేదా నెక్స్ట్ మంత్ వచ్చే అవకాశం ఉందని మాత్రం నేను మాట్లాడను. ఎందుకంటే మీకెంత తెలుసో నాకు కూడా అంతే తెలుసు ఫ్రెండ్స్. అంతే తప్ప నాకు ఆ సిఎస్సిలో తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పి లేదా నాకు మంచి ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్పి మాయ మాటలు చెప్పలేను. ఎందుకంటే ఎన్నిసార్లు మనం ఎంత చెప్పినా కూడా మనం గమనించినట్లయితే మనం ఏమని చెప్తాం, ఎప్పటి నుంచి ఇదిగో డిఎస్సి, త్వరలో డిఎస్సి, మెగా డిఎస్సి ఇవన్నీ చెప్పి చెప్పి మీకు విసుగొచ్చింది, వినడానికి మీకు విసుగొచ్చింది, చెప్పడానికి మాకు కూడా చాలా ఇబ్బెట్టుగా ఉందన్నమాట. ఎందుకంటే అది అది పచ్చి అబద్ధం లాంటి నిజం అయిపోయింది, అది గమనించండి. కానీ ఒక్కటి మాత్రం మీరు గమనించండి, గత సుమారుగా ఆరు సంవత్సరాల నుంచి చదివినటువంటి అభ్యర్థులు కూడా ఉన్నారు. లేదా ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఎన్నో ఆశలతో చాలామంది హాస్టల్లో ఉంటూ మీ ప్రిపరేషన్ కొనసాగిస్తున్నటువంటి అభ్యర్థులు కూడా చాలామంది ఉన్నారు. మరి ఇంతవరకు చదివారు కాబట్టి ఇప్పుడు పట్టు మాత్రం కోల్పోవద్దు, దయచేసి నా మాట వినండి.
ఖచ్చితంగా. ఎందుకంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత మెల్లమెల్లగా ప్రారంభమైంది. ఆ విషయం వాళ్ళకు కూడా తెలుస్తుంది. విద్యాశాఖ మంత్రి ప్రత్యేకించి ఒక మెయిల్ కూడా ఏదైనా సమస్య ఉంటే నాకు డైరెక్ట్గా తెలియచేయండి అని అంటున్నారు. మరి వాళ్ళ టీం కూడా రెస్పాండ్ అవుతున్నారు, మీరు గమనించండి. మెయిల్స్ ఎక్కువగా వెళ్తున్నాయి, దాంతో వాళ్ళు రెస్పాండ్ కూడా అవుతున్నారు. అమ్మ ఇంకా అభ్యర్థుల్లో విద్యార్థుల్లో వ్యతిరేకత వచ్చినట్లయితే మనకి నష్టం కలిగే అవకాశం ఉందని చెప్పి వాళ్ళకు కూడా తెలిసి వస్తుంది. కాబట్టి నోటిఫికేషన్ అయితే వస్తుంది ఖచ్చితంగా. అయితే ఇప్పటి వరకు మీరు చాలా చక్కగా, అంటే ఇప్పుడు మేమైతే అద్భుతంగా ఆఫ్లైన్లో మెథడాలజీ సింహాచలం సారు, అట్లాగే బాల వ్యాకరణం చందు దర్పణం చాలా అద్భుతంగా మరి ఇంకా ఆయన క్లాసుల కోసం అసలు హండ్రెడ్ పర్సెంటేజ్ న్యాయం చేశారు. మనం ఆల్రెడీ ఒక అద్భుతమైన బ్యాచ్ని రిలీజ్ చేశాము. ఆ తర్వాత టెక్స్ట్ బుక్కి ఆరు నుంచి ఇంటర్మీడియట్ వరకు లైన్ టు లైన్ బోధిస్తూ, సాహిత్యం బోధిస్తూ, ఇవన్నీ కూడా చా మేము చాలా ఎఫర్ట్ పెట్టి చాలా కష్టపడి ఈ యొక్క ఆ బ్యాచ్ని రిలీజ్ చేసాం. ఆ తర్వాత పరిస్థితి మేము ఎన్నిసార్లు బ్యాచ్, కొత్త బ్యాచ్ అంటే అసలు బ్యాచ్ పడట్లే. కారణం ఏంటంటే నమ్మకాలు ఎవరిలో కూడా. అలాగే ఇంకెవరైనా కొత్త కొత్తగా జాయిన్ అవ్వాలంటే అసలు కొత్త నీరే లేదు. ఎందుకంటే తెలుగు పండిట్ కాలేజెస్ లేవు, లేదా కొత్తగా ఎవరైనా జాయిన్ అవ్వాలంటే ఎవరు ఎంఏ తెలుగు అయ్యి ఉండాలి, బీఈడి తెలుగు మెథడాలజీ అయ్యి మెథడాలజీ అయి ఉండాలి. అవన్నీ పక్కన పెడితే చాలామంది ఎప్పటి నుంచో కోచింగ్స్ తీసుకోవడం కానీ, ఆన్లైన్ క్లాసెస్ వినడం కానీ ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. ఇప్పుడు మీరు చేయాల్సిందంతా ఒకటే ఫ్రెండ్స్, అంటే ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ కొనసాగించాలి. మనం ఆల్రెడీ TELUGU STUDY CIRCLE ఆధ్వర్యంలో తెలుగు సిలబస్ని, మొత్తం సిలబస్ని పది భాగాలుగా విభజించి డివిజనల్ టెస్ట్లు అనేది చాలా అద్భుతంగా నిర్వహించాం. అది కంప్లీట్ అయింది, ఆ షెడ్యూల్ కంప్లీట్ అయింది. మన స్టూడెంట్స్కి నేను ఇచ్చినటువంటి ఆఫర్ అప్పట్లో పది డివిజనల్ టెస్టులు, ఐదు గ్రాండ్ టెస్టులు, మొత్తం పదిహేను టెస్టులు మీకు నిర్వహించడం, పదిహేను వందల రూపాయలకే ఈ యొక్క అద్భుతమైనటువంటి అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఆల్రెడీ ఆ సిరీస్ కంప్లీట్ అయింది. అంటే పది డివిజనల్ టెస్టులు కంప్లీట్ అయ్యాయి, ఐదు గ్రాండ్ టెస్టులు మాత్రం నేనే ఆపాను. కారణం ఏంటంటే ఆఫ్టర్ నోటిఫికేషన్ తర్వాత అయితేనే మీకు గ్రాండ్ టెస్టులు ఉపయోగపడతాయి. అయితే చాలామంది ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అంటే, సార్ మీరు పెట్టినటువంటి ఎగ్జామ్స్ చాలా మాకు బాగా ఉపయోగపడ్డాయి, మమ్మల్ని అసలు ఖాళీ లేకుండా చదివింప చేశాయి, ఒక్క క్షణం కూడా మేము తీరు తీరిక లేకుండా టైం వేస్ట్ చేయకుండా, అమ్మో ఎగ్జామ్ ఉందే, వీక్లీ వన్స్ కదా ఎగ్జాము, ఖచ్చితంగా ఎగ్జామ్ రాసిన తర్వాత మహా అయితే ఒక టూ త్రీ అవర్స్ మాత్రమే రిలాక్స్ అయ్యారు. ఆ తర్వాత నుంచి మరలా మీరు ఆ సిక్స్ డేస్ కూడా six six and half days కూడా అస్సలు టైం వేస్ట్ లేకుండా మీరు చదివిన విధానం నాకు గుర్తుంది. ఎందుకంటే ఆ సిలబస్ని కంప్లీట్ చేయాలి, ఎలాగైనా సిలబస్ని కంప్లీట్ చేయాలనే విధానంలో మీరు అద్భుతంగా చదివి ఒకసారి రివిజన్ చేశారు. అయితే చాలామంది మరలా అడిగారు, సార్ రివిజనల్ టెస్టులు మరలా మీరు ప్రారంభిస్తే మాకు చాలా ఉపయోగం ఉంటుంది, మేము చదువుతాం సార్ అని అంటే, నేను అనుకున్నాను అనమాట. అంటే ఆల్రెడీ ఒక్కసారి డివిజనల్ టెస్ట్ అయ్యింది, అయితే టాపిక్ వైజ్ మరలా టెస్టులు పెడదాము, ప్రతి త్రీ డేస్కి ఒకసారి టెస్టులు పెడదాం, ఎందుకంటే త్వరలో నోటిఫికేషన్ వస్తే మళ్ళీ డివిజనల్ టెస్టులు పెడితే సమయం సరిపోదేమో అని ఆలోచి ఆలోచించా. అంటే ప్రతి త్రీ డేస్కి ప్రాచీన సాహిత్యం అంతా కలిపి ఒక త్రీ డేస్ తర్వాత ఎగ్జామ్, ఆధునిక సాహిత్యం అంటే కవితోద్యమాలంతా కలిపి మళ్ళీ త్రీ డేస్ తర్వాత exam, text book sixth seventh కలిపి త్రీ డేస్ తర్వాత ఎగ్జామ్, ఎయిత్ క్లాస్ ఒక త్రీ డేస్ తర్వాత, నైన్త్ క్లాస్, ఇలా అనుకున్నా. ఇలా అయినా కూడా మన షెడ్యూల్ యాభై రోజులు దాటిపోతుంది, ఎందుకంటే అన్నీ చదివింపు చేయాలి. మరి అన్నీ ఇలా మనం ప్లాన్ చేసినట్లయితే మొదట మీరు చదివింది చివరి అరవై రోజుల తర్వాత మర్చిపోతారు దీన్ని. మా అలా బాగుండదు, ఎందుకంటే స్టూడెంట్స్ అశ్రద్ధ చేస్తారని చెప్పేసి మరలా డివిజనల్ టెస్ట్లే, అంటే ఏదైతే మీకు డివిజనల్ టెస్ట్ వన్లో డివిజనల్ టెస్ట్ మనం ఇచ్చున్నాం కదా షెడ్యూల్, అదే షెడ్యూల్ని మనం మరలా ఇక్కడ ఖచ్చితంగా రివైజ్ చేయడం జరుగుతుంది. అయితే మొన్న రాసినటువంటి ఆ పది టెస్ట్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్నీ మారిపోతాయి, సిలబస్ అదే ఉంటుంది. రెండోసారి అదే సిలబస్ని చదువుతారు. సిలబస్ షీట్ కూడా లాస్ట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఈ ఇది లెవెల్ టూ, ఈ డివిజనల్ టెస్ట్లు అనేది లెవెల్ టూ. ఇక్కడ ప్రశ్నల విధానం కూడా మీరు ఆల్రెడీ మన డివిజనల్ టెస్ట్ రాసున్నారు. ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు మీకు ఎవరైనా పరిచయం ఉంటే తెలుగు స్టడీ సర్కిల్లో డివిజనల్ టెస్ట్ ఎట్లా జరిగాయి ఒకసారి అడగండి. అవసరమైతే మీరు తెలుగు స్టడీ సర్కిల్ యాప్ను ఓపెన్ చేసినట్లయితే ఒక డివిజనల్ టెస్ట్ పేపర్ వన్ అంటే డివిజనల్ టెస్ట్ వన్ ఒకటి, డివిజనల్ టెస్ట్ టెన్ ఒకటి, ఈ రెండు కూడా ఫ్రీగా మనం యాప్లో పెట్టాము. ఆ పేపర్ స్టాండర్డ్ కూడా మీరు చూడండి, డైరెక్ట్ క్వశ్చన్ ఏది ఉండదు, అన్నీ కూడా మ్యాచింగ్స్ ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఈసారి కొత్త ప్రయోగం ఏంటి, ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రయోగం అని కాదు, గతంలో పెట్టినటువంటి ఎగ్జామ్స్కి మీరు ఏ బుక్స్ చదవాలి ఏంటి అనేసి నేను చెప్పలేదు. ఏవేవో రకరకాల పుస్తకాల నుంచి మనం ఇవ్వడం జరిగింది. దాన్ని బట్టి ఎక్కడి నుంచి ప్రశ్నలు వస్తున్నాయో తెలియక స్టూడెంట్స్ కూడా నాకు కంప్లైంట్ చేయడం జరిగింది. సార్ ఒక ఏదైనా ఒక పుస్తకం చెప్పండి సార్ అంటే, ఏదో ఒక పుస్తకం నుంచి వాడు పేపర్ ఇవ్వడు కదమ్మా, కేవలం తెలుగు స్టడీ సర్కిల్ నేను చెప్పిన నోట్స్ దగ్గర పెట్టుకొని, సింహాచలం సార్ చెప్పిన నోట్స్ దగ్గర పెట్టుకొని ఎవడు పేపర్ ప్రిపేర్ చేయడు కదా, కాబట్టి మీరు అకాడమీ పుస్తకాలను బేస్ చేసుకొని చదవాల్సి ఉంటుంది అని చెప్పి వాళ్ళని మోటివేట్ చేస్తూ చదివింప చేయడం జరిగింది. వెరీ సాటిస్ఫైడ్ రాసిన ప్రతి అభ్యర్థి కూడా అతను వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చాయో పక్కన పెట్టి వాళ్ళు సిలబస్ కంప్లీట్ అయిందని ఒక సంతోషాన్ని మాకు వ్యక్తం చేయడం జరిగింది. మంచి ఫీడ్బ్యాక్తో చాలామంది కోరిక మేరకు మరొకసారి ఈ యొక్క డివిజనల్ టెస్టులు అనేటటువంటివి మరలా మనం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. లాస్ట్లో సిలబస్ మీకు అనౌన్స్ చేస్తాను. ఒకసారి ఈ డివిజనల్ టెస్టులు మీరు చదివినప్పుడు మీ దగ్గర ఉండాల్సినటువంటి పుస్తకాలు చూడండి. ఇక్కడ మనకి గమనించినట్లయితే జోస్తా పబ్లికేషన్స్కి సంబంధించినటువంటి సాహిత్యం పుస్తకం, ఇది అద్భుతమైనటువంటి పుస్తకం అని నేను చెప్పను, కానీ బేసిక్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి. చాలా తక్కువ పేజీలు ఉంటుంది.
అంటే చూడ్డానికి తక్కువ పేజీలే, రాశిలో చిన్నది వాసిలో ఎన్నదగింది. డెఫినెట్లీ నేను చాలా గర్వపడుతున్నా. చాలామంది ఏదో ఒక టాపిక్ని, ఉదాహరణకి ఎవరైనా శతకం తీసుకున్నారనుకోండి వంద పేజీలు చెప్పేస్తారు, ప్రబంధం తీసుకుంటే వంద పేజీలు చెప్తారు. మనది శతకం అయితే మీకు శతకం నుంచి ఖచ్చితంగా ఏ బిట్ వస్తుందో మనం ఎక్స్పెక్ట్ చేయగలగాలి. టెక్స్ట్ బుక్కి సంబంధించి థర్డ్ నుంచి టెన్త్ క్లాస్ వరకు శతకాలు చదవండి, లేదా శతక ప్రక్రియలో వైష్ణవ భక్తి శతకాలు, శృంగార శతకాలు, ఆ వైరాగ్య శతకాలు, ఇట్లా రకరకాల శతకాలు ఉంటాయి కదా, అవి చదవండి. అంతే, సిమ్ ఫినిష్ అంతే. దానికి సంబంధించి పకోడీ శతకము, చీపురుపుల శతకము, ఏవో అవి ఇవి అవి ఏవో చెత్త చెదారు మొత్తం అంతా మనం చదివినట్లయితే ఆ ప్రభావం మిగతా సబ్జెక్టుల మీద పడుతుంది, గమనించండి. ప్రబంధం ఉన్నదనుకోండి, ప్రబంధం నుంచి మహా అయితే రెండు ప్రశ్నలు వస్తాయి. ఈ రెండు ప్రశ్నల కోసం కొంతమంది వంద పేజీలు రెండు వందల పేజీలు చదువుతారు, ఏదేదో చదువుతారు అనమాట. మీరు నెట్ సెట్కి ఓకే నేను యాక్సెప్ట్ చేస్తా, చదవద్దని అనట్లే. చాలామంది రీసెర్చ్ స్టూడెంట్స్ కానీ లేదా నెట్ సెట్ క్వాలిఫై అయిన వాళ్ళు కానీ వాళ్ళ గర్వం ఏంటంటే మాకు సబ్జెక్ట్ ఉంది, ఇంకా ఏదో ఇంకా ఏదో నేర్చుకోవాలని అనుకుంటారు. అసలైనటువంటి టెక్స్ట్ బుక్ని విడిచిపెట్టేసి అసలుకే మోసం అయిపోతుంటారు. చాలామందికి జాబులు అలాగే కోల్పోయారు. మీరు మీకు మీకు బాగా తెలిసినటువంటి పిహెచ్డి స్టూడెంట్స్ని చూడండి, ఉద్యోగాలు లేక చాలామంది వెనకబడిపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళు బేసిక్స్ చదవరు. అంటే వాళ్ళు టెక్స్ట్ బుక్కి సంబంధించింది అది కానీ, జీకే కరెంట్ అఫైర్స్ కానీ, పిఐఈ కానీ, సైకాలజీ కానీ ఇవన్నీ చదవకుండా సాహిత్యం మీద ఉండిపోతారు. ప్రాజ్ఞాన యుగం నుంచి ప్రాచీన సాహిత్యము, కవితోద్యమాలు, ప్రక్రియలు ఇవన్నీ చదివితే వస్తాయి. నేను చదవద్దు అనట్లే, మీరు గమనించండి. దాని వెయిటేజ్ కూడా మనం గమనించాలి. అనవసరమైన విషయాలకి ఎక్కువ సమయాన్ని కేటాయిస్తుంటారు. ఒక ప్లానింగ్ ఏమో ఉండకున్నా జీవితాన్ని నాశనం చేసుకున్నటువంటి అభ్యర్థులు చాలామంది ప్రైవేట్ స్కూల్లో అద్భుతంగా అద్భుతమైన టీచర్లుగా ఎదుగుతున్నారు, కానీ గవర్నమెంట్ జాబ్ రావట్లేదు వాళ్ళకి. కారణం ఇదే, వాళ్ళు చేస్తున్న తప్పు ఇదే. అయితే ఇది అద్భుతమైన పుస్తకం అనను, కానీ బేసిక్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి. సార్ మాకు బేసిక్స్ వచ్చు అనుకుంటారు, కానీ ఇందులో అద్భుతమైనటువంటి అన్ని అంశాలు కూడా క్రోడీకరించి చాలా చక్కగా రూపొందించినటువంటి పుస్తకం. దీన్ని మీరు చదవాల్సి ఉంటుంది డివిజనల్ ఎగ్జామ్స్ కోసం. ఆ తర్వాత చూడండి, ఆచార్య బోదాటి వెంకటేశ్వర్లు, శాఖాధ్యక్షులు, తెలుగు అండ్ అనువాదాధ్యయన శాఖ, ద్రావిడ విశ్వవిద్యాలయం కుప్పం వారు. అలాగే పిసి వెంకటేశ్వర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్, ప్రాచ్య పరిశోధన సంస్థ, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం తిరుపతి. వీళ్ళు తయారు చేసినటువంటి రెండు వేల పద్నాలుగులో ఈ బుక్ రిలీజ్ చేయడం జరిగింది. అయితే అందులో కొంచెం తప్పులు కనిపించేవి రెండు వేల పద్నాలుగులో, కానీ మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో రివైజ్డ్ ఎడిషన్ దించడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో రెండు వందల అరవై పేజీలు ఎంత ఉంటే ఇప్పుడు నాలుగు వందల అరవై పేజీలతో ఈ పుస్తకాన్ని మన ముందుకు తీసుకురావడం జరిగింది. ఇదొక పుస్తకాన్ని మనం ప్రామాణికంగా తీసుకోబోతున్నాం. అంటే సాహిత్యానికి సంబంధించిన మ్యాటర్ ఉంటుంది, ఇది కూడా బులెటిన్ పాయింట్ వైజ్గా ఇది ఉంటుంది అనమాట. గమనించండి, ఈ రెండు చదవాలి.
అలాగే ఇంకొక పుస్తకం ఏంటమ్మా అని అడిగితే టెక్స్ట్ బుక్కి సంబంధించి మనం థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు పదజాలము, భాషను గురించి తెలుసుకుందాం, కవి పరిచయాలు, నేపథ్యాలు, ప్రక్రియలు, పాఠ్యభాగ విశేషాంశాలు అన్నీ కూడా ఒకే పుస్తకంలో చాలా అద్భుతంగా రూపొందించినటువంటి పుస్తకం. అంటే ఈ పుస్తకం చదివితే థర్డ్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీ దగ్గర టెక్స్ట్ బుక్ అవసరం లేదు, నేను హామీ ఇస్తున్నా, నేను గర్వంగా చెప్తున్నా. ఈ పుస్తకం ఒకటి మీ దగ్గర ఉన్నట్లయితే అసలు టెక్స్ట్ బుక్నే మీరు ముట్టుకున్నానే ఎక్కువ మార్క్స్ మీరు సాధించవచ్చు. కావాలంటే మొన్న టెట్ అంత చుక్కలు చూపించాడు కదా, త్రీ సెషన్స్లో మీరు చూడండి. మీరు ఈ బుక్ దగ్గర పెట్టుకోండి, నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఈ బుక్ దగ్గర పెట్టుకోండి, పేపర్ దగ్గర పెట్టండి, టెక్స్ట్ బుక్ నుంచి ఏ బిట్ వచ్చినా కూడా మిస్ అవ్వలేదని నేనైతే గర్వంగా చెప్పగలను. ఒక బిట్ కూడా మిస్ అవ్వలేదని నేనైతే వందకు వంద శాతం హామీ ఇవ్వగలను అనమాట. అర్థమవుతుందా? ఆ తర్వాత ప్రశ్నల నిధి. ఈ ప్రశ్నల నిధి యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రాజ్ఞాన యుగం నుంచి నేటి వరకు ఉన్నటువంటి మొత్తం అన్ని అంశాలు, మనకి ఏదైతే డిఎస్సి సిలబస్ ఉందో ఆ సిలబస్, బాల వ్యాకరణం, ఛందోదర్పణం ఇవన్నీ ఇంక్లూడింగ్ చేస్తూ మొత్తం ఇది ఐదు వేల ప్రశ్నలతో ఆబ్జెక్టివ్ బిట్స్తో, అంటే ఇక్కడ ఈ యొక్క మ్యాటర్ చదవాలి, ఈ పుస్తకం చదవాలి, అప్పుడు దీన్ని ప్రాక్టీస్ చేయాలి. ఇది టెక్స్ట్ బుక్కి సంబంధించినటువంటి పుస్తకం. ఇవన్నీ చదివి అప్పుడు మనం డివిజనల్ టెస్ట్ రాయగలగాలి. మీకు ఎక్కువ స్కోర్ వస్తుంది. ధైర్యంగా మీరు మీరు ఇప్పటివరకు చదివారమ్మా, మీరు చాలా చాలా పుస్తకాలు చదివారు, కోచింగ్లు తీసుకున్నారు, ఓకే మంచిదే. ఎవరు చెప్పినా కూడా వారి యొక్క సంస్థ వాళ్ళకి ర్యాంకులు రావాలని, వారికి పేరు రావాలని ఎవరైనా కష్టపడే చెప్తారు, అర్థమవుతుందా? కానీ మనం సొంతంగా తయారు చేస్తున్నటువంటి ప్రశ్నలు ఇక్కడ గమనించండి. మీరు వేరే దగ్గర ఏమైనా ఎగ్జామ్స్ రాస్తే వాళ్ళు అమౌంట్ ఇచ్చి వేరే వాళ్ళతో ఈ యొక్క కంటెంట్ కానీ, మెథడాలజీ కానీ, ఈ సాహిత్యం కానీ ఇవన్నీ వేరే వాళ్ళతో రాయిపిస్తారు. కానీ ఇది స్వయంగా మేము తయారు చేసినటువంటి ఇవి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అద్భుతమైనటువంటి ప్లానింగ్ ఒకసారి గమనించండి. ఇది ఈ యొక్క ప్లానింగ్ చూడండి. బిఎడ్కి సంబంధించి మీలో చాలామంది కన్ఫ్యూజన్ ఉన్నారనమాట. సార్ మేము మెథడాలజీ అనేది ఓల్డ్ చదవాలా న్యూ చదవాలనే కన్ఫ్యూజన్లో ఉన్నారు చాలామంది. ఓల్డ్ ఖచ్చితంగా చదవాలి, ఓల్డ్ ఖచ్చితంగా చదవాలి. రెండు వేల పద్నాలుగులో చెట్టు కింద ఋషి ఆ పుస్తకం చదవాలి. రెండు వేల పద్దెనిమిదిలో బిఈడి మనకి బ్లూ బుక్ ఉంది కదా, మీలో చాలామందికి అపోహ ఏంటంటే సార్ అది తెలంగాణ బుక్ కదా అని చెప్పి అపోహ ఉండి రెండు వేల పద్దెనిమిదిలో లాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, గమనించండి. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో అంటే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ విడిపోయిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఈ బ్లూ బుక్ ఒకటి వచ్చింది, ఆ అనే అక్షరంతో ఉంటుంది ఆ బ్లూ బుక్ వచ్చింది. అయితే అందులో నుంచే మనకి సుమారుగా ఎనిమిది ఎన్నో ప్రశ్నలు వచ్చాయి రెండు వేల పద్దెనిమిది డిఎస్. మీరు చూడండి కావాలంటే, అది తెలంగాణ బుక్ కదా అందులోంచి ఇవ్వకూడదని కాదు, అక్కడ తెలుగు అకాడమీ రిలీజ్ చేసినటువంటి పుస్తకం అది. ఆ తర్వాత మరలా రీసెంట్గా అధ్యాపన శాస్త్రం అని చెప్పి బిఎడ్ అని చెప్పి రెండు వచ్చాయి, వాల్యూమ్ వన్ వాల్యూమ్ టూ వచ్చాయి. అయితే ఇవన్నీ ఇంకా కష్టంతో కూడుకుందే, చదవాలి ఇంకా తప్పదు ప్రామాణిక ఇవన్నీ కూడా. అయితే మీరు ఒకసారి గమనించండి, కొంతమంది అపోహ ఏంటంటే సార్ ఇందులోంచి వస్తాయా, చదివితే వస్తాయా?
అయితే చాలామంది కొంతమంది అభిప్రాయం ఏంటంటే అవసరం లేదు అనుకుంటారు అనమాట. అవసరం లేదు అనుకుంటారు. ఎందుకు నేను చదవాలంటున్నానంటే వాల్యూమ్ వన్ కానీ మీరు చూసినట్లయితే N C F two thousand twenty twenty N C F కానీ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ, అలాగే టూ థౌజండ్ ఫైవ్ ఉన్నాయి కదా, అంటే పిఐఈలోని కొన్ని చాప్టర్స్ ఉన్నాయి కదా, ఆ చాప్టర్స్ అన్నీ ఇందులో కవర్ చేయడం జరిగింది. ఏది వాల్యూమ్ వన్లో. వాల్యూమ్ టూ వచ్చేసరికి ప్యూర్లీ మెథడాలజీకి సంబంధించినటువంటి అన్ని అంశాలు, అంటే భాషా విధి భావనలు కానీ, భాషా నైపుణ్యాలు కానీ, మూల్యాంకనం కానీ మారుతూ ఉంది కదా, ఈ యొక్క విధానం అంతా మారుతుంది కదా, అంశాలన్నీ కూడా ఇందులో వాల్యూమ్ టూలో చర్చించడం జరిగింది. ఈ రెండు కలిపి సుమారుగా ఆరు వందల నాలుగు పేజీలు అనుకుంటా టోటల్గా, అంటే వాల్యూమ్ వన్ వాల్యూమ్ టూ కలిపి. అయితే మనం ఏం చేస్తామంటే ఈ యొక్క డివిజనల్ టెస్ట్లో భాగంగా మీకు లాస్ట్లో సిలబస్ షీటు అది రివైజ్డ్, అంటే మనం మొన్న పెట్టినటువంటి అంటే డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు అని చెప్పి సిలబస్ని రిలీజ్ చేసాము. ఆ సిలబస్ని మళ్ళీ కొంచెం మాడిఫై చేసి మీకు మరలా సిలబస్ని విడుదల చేయడం జరుగుతుంది. ఈ రెండు మెథడాలజీకి సంబంధించి ఈ బుక్స్ మాత్రం మీరు చదవాలి, ఓల్డ్ బుక్స్ చదవాలి, దాంతోపాటు వీటిని చదవాలి. అలాగే స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి ప్రశ్నలు అని చెప్పి శిశు వికాసం అధ్యాపన శాస్త్రం అని చెప్పి సైకాలజీ, ఈ సైకాలజీకి డిఎస్సికి సంబంధించి సైకాలజీకి ఇది ఒక ఇది కేవలం టెట్ కనేసి ఇచ్చున్నాడు కానీ ఇందులో కొన్ని డిఎస్ అంశాలు కూడా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా మనం ముందు ఈ చిన్న పుస్తకాలు ఇవి ఇవి చిన్న పుస్తకాలే, ఈ రెండు విద్యా దృక్పథాలు అకాడమీ పుస్తకాలు, ఇవి చదవాలి. ఇవి చదువుతూ ఇవి చదువుతూ మీ దగ్గర ఉన్నటువంటి ప్రామాణిక పుస్తకం మాల్యాద్రిరెడ్డి సారథి కానీ, లేదా మనకి సైకాలజీ పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ చెప్పిన నల్గొండ సారు శేఖర్ రెడ్డి సారథి కానీ, లేదా మీ దగ్గర జంగం విశ్వనాథ్ సారథి కానీ, లేదా ఎస్ అండ్ ఎస్ కానీ, ఏ పుస్తకం ఉన్నా ముందు ఇవి చదివిన తర్వాత ఆ పుస్తకం చదవాలి. అర్థమవుతుందా? దీన్ని బేస్ చేసుకొని అన్ని పుస్తకాలు నా దగ్గర ఉన్నాయి, వాటిని కూడా బేస్ చేసుకొని ఈ యొక్క పేపర్ని సెట్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ మీకు గమనించవలసినటువంటి అంశం ఏంటంటే మీకు డిఎస్సి మోడల్లో ఉంటుంది ఎగ్జామ్. డిఎస్సిలో ఏ విధంగా అయితే G K current affairs ten marks, P I E five marks, psychology five marks, మొత్తం ట్వంటీ మార్క్స్ అవి. అంటే ట్వంటీ మార్క్స్ అంటే ఫార్టీ బిట్స్, నలభై బిట్స్ అవి. అలాగే మన కంటెంట్కి సంబంధించి టెక్స్ట్ బుక్ కానీ, సాహిత్యం కానీ, వ్యాకరణం కానీ, భాషాంశాలు కానీ, పదజాలం కానీ, సాహిత్య విమర్శ కానీ, తెలుగు భాష మీద ఇతర భాష ప్రభావాలు కానీ, భాషా రూపాలు కానీ, ప్రక్రియలు కానీ, కవితోద్యమాలు కానీ, ప్రాచీన సాహిత్యం కానీ, ఆధునిక సాహిత్యం కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ, ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్ కానీ, ఇవన్నీ కవర్ చేస్తూ అదొక నలభై marks, forty marks, eighty bits.
అలాగే మెథడాలజీ మెథడాలజీ ట్వంటీ మార్క్స్ అంటే ఫార్టీ బిట్స్. టోటల్గా మనం గమనించినట్లయితే ఫ్రెండ్స్, టోటల్గా నూట అరవై ప్రశ్నలు ఎనభై మార్క్స్కి మనం ప్రతి వీక్లీ వీక్లీ ఎగ్జామ్స్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ ఒక సిరీస్ కంప్లీట్ చేసాం, రెండో సిరీస్ ఇది. ఫస్ట్ సిరీస్లో ఉన్నటువంటి ప్రశ్నలు మళ్ళీ రిపీట్ కావు, సిలబస్ అదే చదువుతారు కానీ ప్రశ్నలు రిపీట్ కావు, గమనించండి. ప్రశ్నలు రిపీట్ కాకుండా మరలా కొత్త ప్రశ్నలు వస్తాయి. లెవెల్ టూలో మరికొంచెం ఈ యొక్క అప్లైడ్ బిట్స్, మ్యాచింగ్స్ ఇవన్నీ మీరు ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ విధంగా మనం చాలా ప్లాన్ చేస్తాం. మరొకసారి మిమ్మల్ని చదివింప చేయాలి. పది ఎగ్జామ్స్కి మనకు సెవెంటీ డేస్ పడుతుంది. ఖచ్చితంగా ఈ సెవెంటీ డేస్ తర్వాత నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ తర్వాత మనం ఖచ్చితంగా గ్రాండ్ టెస్ట్లు అనేవి వీటికి తోడుగా మరొక ఐదు గ్రాండ్ టెస్ట్లు మనం పెట్టుకోవడం జరుగుతుంది. అయితే మీ డౌట్ ఏంటంటే, సార్ ఇది అవుతుండగా మధ్యలో టెట్గానే నోటిఫికేషన్ వస్తే మా పరిస్థితి ఏంటి అని అనుకుంటారు. నేనైతే టెట్ రాయమనే చెప్తాను. నూట పది వచ్చినా మీరు టెట్ రాయండి, నూట ఇరవై ఐదు దాటితేనే మీరు టెట్ రాయకుండా డిఎస్సి చదవండి. కానీ నూట పది వచ్చినా నూట పదిహేను వచ్చినా మీరు టెట్ రాయాలి. మరి టెట్ రాసినప్పుడు మాత్రం ఒక ట్వంటీ డేస్ ఎగ్జామ్స్ ఆపుతాం అనమాట. టెట్ రాలేదనుకోండి ఎగ్జామ్స్ కంటిన్యూ అవుతాయి. టెట్ గాని వచ్చినట్లయితే ఎగ్జామ్స్ మధ్యలో బ్రేక్ చేస్తాం ఒక ట్వంటీ డేస్. ఎందుకంటే ఇంగ్లీషు, సైకాలజీ మీరు చదవాలి, మిగతా అంతా కూడా మనకు ఉపయోగపడే సిలబస్, గమనించండి. జీకే కరెంట్ అఫైర్స్ కూడా ఇందులో ఉంటుంది, గమనించండి. జీకే కరెంట్ అఫైర్స్కి సంబంధించి దానికి షెడ్యూల్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. డియర్ ఫ్రెండ్స్ గమనించండి. చాలా ఇక్కడ ఏం చదవాలి ఒక్కొక్కసారి, ఇది మన పార్ట్కి సంబంధించి సాహిత్యం, దీంతో పాటుగా తర్వాత ప్రశ్నోత్తర కౌముది చదవండి, ఆ తర్వాత ఈ యొక్క టెక్స్ట్ బుక్కి సంబంధించినటువంటి మెటీరియల్ చదవండి, ఆ తర్వాత ఐదు వేలు ప్రశ్నల నిధి ఇది చదవండి. చదివితే పూర్తిగా నలభై మార్కులు మన చేతిలో ఉంటాయి, గమనించండి. ఫార్టీ మార్క్స్ మన చేతిలో ఉండే విధంగా మన ప్లానింగ్. ఆ తర్వాత మనం చూసినట్లయితే బిఎడ్కి సంబంధించినటువంటి వాల్యూమ్ వన్ మెథడాలజీ, మెథడాలజీకి సంబంధించినటువంటి ఈ పుస్తకం మీరు చదవాల్సి ఉంటుంది. ఇవి ఆరు వందల పేజీలు కదా, పది టెస్టులకి ఒక్కొక్క టెస్ట్కి అరవై పేజీలు చొప్పున పది టెస్టులకి పది ఆరుల అరవై ఆరు వందల పేజీలు మనం కంప్లీట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఎగ్జామ్కి మీరు అరవై పేజీలు చదవాల్సి ఉంటుంది, వాల్యూమ్ వన్ వాల్యూమ్ టూ గమనించండి. ఆ తర్వాత ఇది సైకాలజీకి సంబంధించినటువంటి పుస్తకము, ఆ తర్వాత ఇది విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి పుస్తకము. ఇది మీరు గమనించినట్లయితే డియర్ ఫ్రెండ్స్, మనకి ఖచ్చితంగా చెప్పా కదా నూట అరవై ప్రశ్నలు ఉంటాయి, ఎనభై మార్క్స్కి ఉంటుంది. ఎనభై మార్క్స్కి ఈ యొక్క షెడ్యూల్ ఉంటుంది, గమనించండి. ఎయిటీ మార్క్స్కి ఉంటుంది.
ఇందులో ప్రతి ప్రశ్నకి గమనించండి, హాఫ్ మార్క్ ఉంటుంది ప్రతి ప్రశ్నకి. మీరు ఆఫ్లైన్లో మీరు ఎక్కడున్నా కూడా, మీరు ఎక్కడెక్కడ ఉన్నారా లగేజ్ సర్దుకొని విజయనగరం వచ్చేయండి. ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి జెంట్స్కి అయితే, లేడీస్కి అయితే హాస్టల్స్ ఉంటాయి. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించినట్లయితే అద్భుతమైనటువంటి ప్లాన్, మిమ్మల్ని చదివింపు చేసే ప్లాన్ మన దగ్గర ఉంది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు రివైజ్డ్ షెడ్యూల్ అనేది మీకు ఖచ్చితంగా ఈ షెడ్యూల్ అనేది ఎట్లా ఉంటుంది, ఏ సిలబస్ మీరు చదవాలనేది మీకు త్వరలో మరలా నేను ప్రకటించడం జరుగుతుంది. మరి చాలా ఇప్పుడు యాక్చువల్గా మీరు బయట ఎగ్జామ్స్ రాస్తున్నారు కదా, బయట ఎగ్జామ్స్ రాస్తే పది ఎగ్జామ్స్కి తక్కువలో తక్కువ టూ థౌజండ్ రూపీస్ మీకు వాళ్ళు ఛార్జ్ చేయడం జరుగుతుంది. అవనిగడ్డ లాంటి పెద్ద సంస్థలు అయితే మూడు వేల రూపాయలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అయితే నేను చెప్పేది ఏంటంటే, కొత్తగా కొత్తగా మన డివిజనల్ టెస్ట్ రాయాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, కొత్తగా అంటే ఫస్ట్ డివిజనల్ టెస్ట్ మీరు రాయలేదు, ఈ ఫస్ట్ డివిజనల్ టెస్ట్ ఎవరైతే రాయలేదో వాళ్ళకి బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నా. ఈ ఫస్ట్ డివిజనల్ టెస్ట్లు పది టెస్టులు కూడా మన దగ్గర ఉన్నాయి కదా, ఈ పది టెస్టులు కూడా మీకు ఆన్లైన్లో మరియు ఆఫ్లైన్లో రెండు కూడా నిర్వహిస్తాం. ఈ పది టెస్టులతో పాటుగా ఇప్పుడు మనం నిర్వహించుకోబోయే పది టెస్టులు మొత్తం ఇరవై టెస్టులు సేమ్ సిలబస్ చదువుతారు, సేమ్ సిలబస్సే, సిలబస్ సేమే, సిలబస్ మారదు, కానీ ప్రశ్నలు మారిపోతాయి, గమనించండి. ఈ పది టెస్టులు ప్లస్ పది టెస్టులు మొత్తం ఇరవై టెస్టులు. ఇరవై టెస్టులకి కొత్త వాళ్ళు పే చేయాల్సినటువంటి పేమెంట్ ఎంత అని అడిగితే కేవలం పదిహేను వందల రూపాయలు మీరు పేమెంట్ చేసినట్లయితే మీకు ఇరవై టెస్టులతో పాటుగా భవిష్యత్తులో మనం పెట్టుకోబోయే ఐదు గ్రాండ్ టెస్టులు కూడా ఐదు గ్రాండ్ టెస్టులు కూడా మీకు ఫ్రీగా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అంటే పదిహేను వందల రూపాయలతో మీరు ఇరవై ఐదు టెస్టులు మీరు రాయబోతున్నారు. ఒక టెస్ట్ ఒక ఎగ్జామ్లో నూట అరవై ప్రశ్నలు ఉంటాయి, ఎనభై మార్క్స్ ఉంటుంది, డిఎస్సి మోడల్లో ఉంటుంది. ఆఫ్లైన్ రాసిన వాళ్ళకైతే వెంటనే మీకు ఏంటి ఒక్క తప్పు కూడా లేకుండా వెంటనే కీ చెప్పడము, ర్యాంక్స్ కూడా ప్రకటించడం జరుగుతుంది. ఆ విషయాన్ని మీరు గమనించండి. అయితే మన ఓల్డ్ వాళ్ళ పరిస్థితికి వద్దాం. మన ఓల్డ్ స్టూడెంట్స్ ఆల్రెడీ ఆన్లైన్లో పది టెస్టులు రాసిన వాళ్ళు కొత్తగా ఈ పది టెస్టులకి జాయిన్ అవ్వాలనుకుంటే మీరు కేవలము థౌజండ్ రూపీస్ మీరు పే చేసినట్లయితే థౌజండ్ రూపీస్ మీరు పే చేసినట్లయితే మీరు ఆన్లైన్లో ఎగ్జామ్ రాయొచ్చు. అలాగే డైరెక్ట్గా ఆఫ్లైన్లో ఎగ్జామ్ రాసిన వాళ్ళు కూడా ఈ యొక్క థౌజండ్ రూపీస్ పే చేసినట్లయితే ఆఫ్లైన్లో మీరు ఎగ్జామ్ రాయొచ్చు. ఈ ఎగ్జామ్స్ అనేది త్వరలో మీకు షెడ్యూల్ ఇస్తాను. మరి ఈ యొక్క ఎగ్జామ్ షెడ్యూలు మీకు ఇంట్రెస్ట్ ఉంటే ముందుగా మీ పేరు నమోదు చేసుకోవాలి కాబట్టి డైరెక్ట్గా నా నెంబర్కే మీరు కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఒకసారి నా number nine eight four nine eight one eight double one three నెంబర్కి హాయ్ అని మీరు మెసేజ్ చేసినట్లయితే మీకు సిలబస్ షీట్ కూడా, రివైజ్డ్ సిలబస్ షీట్ కూడా మీకు వాట్సాప్లో పంపించడం జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఎగ్జామ్ బ్యాచ్లో చేరుతారని ఆశిస్తూ ఆల్ the best తెలియజేస్తూ నిరాశ చెందకండి, నిరుత్సాహ చెందకండి. ఖచ్చితంగా నోటిఫికేషను ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఎందుకంటే మొదటి సంతకం దాని మీద పడింది కాబట్టి. డియర్ ఫ్రెండ్స్, ఎల్లవెల్ల మిమ్మల్ని చదివింపు చేయడం కోసం ఈ యొక్క అద్భుతమైన ప్లాన్తో మీ ముందుకు రావడం జరిగింది. Thank you friends, thank you so much.